ఎప్పుడు కామన్గా చెప్పే మాట వేదికను అలంకరించిన పెద్దలని కానీ ఇప్పుడు వేదిక ముందున్న పెద్దలు అని చెప్పాల్సి వస్తుంది కానీ ఈరోజు ఇంత కళకళలాడిపోతుంటే కలర్ఫుల్గా నేనే ఎప్పుడు బ్లాక్ అండ్ వైట్ మీరందరూ రంగుల రామచిలకల్లాగా ఉన్నారు చాలా సంతోషంగా ఉంది ఓటు ఆక్సిజన్లైందే మనిషి బ్రతకడం ఎంత కష్టమో అది కూడా ఓటు సింపల్ ఇక ఓటు గురించి మాట్లాడే ముందు ఒక చిన్న వినపం బాబుగారి కష్టం డెబ్బై ఐదేళ్ల వయసులో ఒక వ్యక్తి ముఖ్యమంత్రి పదవి కోసం వెంపర్లాడుతున్నాడా వీటన్నిటికంటే మించి శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో నేను లా కంప్లీట్ చేశానండి ఎప్పుడూ అనుకునేదాన్ని ఎన్టీ రామారావు గారి రుణం ఎలా తీర్చుకోవాలి అని ఇప్పుడు వచ్చింది ఒక మహత్తర అవకాశం ఎన్టీ రామారావు గారి కూతురు భువనేశ్వరమ్మ గారి మీద పడ్డ నింద మాట అవమానం ఒక ముఖ్యమంత్రి గారి కూతురు ఎలా ఉంటుందో మనకు తెలుసు కదా ఒక ముఖ్యమంత్రి గారి భార్య ఎలా ఉంటుందో తెలుసు కదా ఎంతో వినయ విధేయతలతో ఏ రోజు ఇంట్లోంచి బయటికి రాని ఆ తల్లిని అవమానించిన వాడికి నరకం అంటే ఎలా ఉంటుందో చూపిద్దామా జీవితాంతం జైల్లో వేద్దామా అందరూ ఒక్క తాటి మీద వచ్చి ఆ తల్లికి జరిగిన అవమానానికి నిలబడాల్సిన రోజు ఓటేసే రోజు డెబ్బై ఐదేళ్ల వయసులో బాబుగారిని నిర్దాక్షిణ్యంగా ఆధారాలు లేకుండా ఆరోపించి అవమానించి జైల్లో వేస్తే జగన్ గారు అనుకున్నారు బయటకు వచ్చేటప్పటికీ వాళ్ళ నాయకుడు అవినీతి పరుడని వాళ్ళు అనుకుంటారేమో అని అనుకున్నారు ఒక అంటే రాజమండ్రి నుంచి బహుశా విజయవాడకి ఎంతసేపు పడుతుందో జగన్ గారికి తెలుసులేండి నాలుగు గంటల ప్రయాణాన్ని పద్నాలుగు గంటలు బాబుగారు దారి పొడుగున డెబ్బై ఐదేళ్ల మహిళ కూడా ఒక్కసారి బాబుగారిని చూడాలయ్యా యాభై రెండు రోజులు లోపల ఉన్నాడు అంటూ వెంపర్లాడి అర్ధరాత్రులు బయటకు వచ్చిన తరుణం మనం చూసాం నింద పడిందా చంద్రుడికి మచ్చ ఉంటుందా ఆ చంద్రన్నకి మచ్చ ఎప్పటికీ ఎవ్వరు పెట్టలేరు అటువంటి చంద్రబాబు గారు ఇంకొక విషయం చెప్పాలి ఏంటంటే జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి అది మీ అందరికీ తెలుసు కానీ ఆ పదవి ఇచ్చేటప్పుడు పవన్ కళ్యాణ్ గారు నాతో నలభై నిమిషాలు మాట్లాడారు మాట్లాడినప్పుడు అమ్మా నువ్వు రాష్ట్ర అధికార ప్రతినిధికి పదవి నీకు ఇద్దామనుకుంటున్నాము అన్నారు అప్పుడు వెంటనే నేను అన్నాను అప్పటికీ జనసేన టీడీపీ కలవలేదు నేను అన్నాను సార్ ఒకవేళ జనసేనలో పదవి తీసుకుంటే టీడీపీని విమర్శించాలేమో బాబుగారిని తిట్టాలేమో ఆ పదవి వద్దు సార్ అన్న ఒక్క మాటకి పవన్ కళ్యాణ్ గారు లేచి నుంచొని బాబుగారిని తిట్టాల్సి వస్తే పదవి వద్దున్నావు అంటే చంద్రబాబుని బాబుగారు అనేంత ప్రేమ నీ మనసులో ఉండి తల్లి నువ్వు ఎప్పటికీ విమర్శించాల్సిన పని లేదు అని ప్రభుత్వాలు పార్టీలు కలవక ముందే పవన్ కళ్యాణ్ గారు నాతో చెప్పిన మాట ఈ రోజుకి ఎప్పటికీ ఓటు చీలనివ్వను అని మా అధినాయకుడు తీసుకున్న నిర్ణయానికి బలమైన కారణం అమరావతి ఆడబిడ్డలండి నిజంగా మా లాయగారితో పాటు నేను కలిసి ప్రయాణం చేస్తూ కారులో వెళ్తున్నప్పుడు అదేంటో ఒక చెట్టు రాగానే గాలి సోకినట్టుగా అమరావతి శిబిరం రాగానే మా లాయగారు ఏం చెప్తున్నారో నాకు వినపడేది కాదు వెంటనే ఆ శిబిరం వైపు చూసేదాన్ని తుళ్ళూరు శిబిరం వైపు ఎప్పటికీ ఈ ఉద్యమం విరమించేది అని కోర్టులో వాదిస్తున్నాం కదమ్మా అన్నారు కోర్టు తీసి వాదించాలి సార్ శిబిరాల్లో కూర్చోవాలి సార్ జనాల్ని మేల్కొల్పాలి ముప్పై మూడు వేల ఎకరాలు నీ దమ్ము ఏ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి కలెక్ట్ చేయగలుగుతాడో అడగండి చేతనైతే వైజాగ్ లో మూడు వందల ఎకరాలు కలెక్ట్ చేయమనండి ఒక వ్యక్తిని నమ్మి ఒక మహాశక్తిగా భావించి ఇచ్చిన రైతులని అన్యాయం చేసిన వ్యక్తికి సమాధానం చెప్పాలంటే ఓటు వేయాలి ఓటు వేసేటప్పుడు పగల రాత్ర ఇబ్బంద ఇంకొకట అనేది చూడకూడదు రానున్న ప్రజాస్వామ్యంలో రాక్షస దాడులే జరుగుతాయి అది మీరు సిద్ధంగా ఉండాలి ప్రభుత్వంలో ఆ వ్యక్తి ముఖ్యమంత్రి పదవి కోల్పోతే జీవితాంతం చరతాల్లో ఉంటాడు ఉండడానికి ఎప్పటికీ ఇష్టపడ్డు సో నర మేధం జరగబోతుంది ఎన్ని ప్రాణాలైనా పోని బాబుగారు ప్రమాణ స్వీకారం చూడాలనుకున్న వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి ఈరోజు మహిళలు అన్నిట్లో ముందుంటామండి నిజంగా నాకే ఎన్నో బెదిరింపులు వచ్చి ఉంటాయి మీ అందరికీ తెలుసు నేను ఎంత గర్జిస్తాను కానీ పోతే పోనీ ప్రాణం ఒక వ్యక్తి బతికితే అమరావతి సార్థకత అవుతుంది ఒక వ్యక్తి బతికితే పోలవరం పూర్తవుతుంది రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుందని ప్రాణాలకు తెగించి మీ ముందు నుంచున్న ఆడబిడ్డ ఎన్నోసార్లు ఎన్నోసార్లు నేను వెళ్ళే వెహికల్ ఆపేశారా రాళ్లేసుకుంటారా ఇబ్బంది పెట్టారా ఏ రోజు పెదవి దాటి చెప్పనండి చెప్తే వద్దు వద్దు నువ్వు మాట్లాడద్దు ప్రాణం పోతే వెనక్కి వస్తుందా అని ఈరోజు గల్లా మాధవి గారికి సీట్ వచ్చిందంటే చంద్రయ్య చంద్రయ్య ప్రాణ త్యాగానికి గుర్తుగా ఇచ్చినటువంటి సీట్ అది ఒక బీసీ వ్యక్తి చనిపోతూ నీ పేరు తప్ప ఇంకేది పలకను చంద్రన్నా అంటే చంద్రయ్యకి గుర్తుగా బీసీల కోసం ఇచ్చిన సీటు ఒక మహిళలని ఇది పలానా వాళ్ళ సీటు ఇది పలానా వాళ్ళ సీట్ అంటే కాదయ్యా ఈ ఒక్కసారికి చంద్రయ్య రుణం తీర్చుకొనివ్వండి పాడ మోసాక ప్రమాణం చేసుకున్నాను బీసీలకి ప్రాధాన్యత కల్పించాలి అని కేవలం ఆ ఒక్క దాని కోసమే ఏ రోజు రాజకీయం తెలియని ఒక ఆడబిడ్డని బయటకు తీసుకొచ్చి చెయ్యమ్మ రాజకీయం నీ బీసీలు అమర్నాథ్ గౌడ్ని పదేళ్ళు పదో క్లాసు తొమ్మిదో క్లాస్ చదువుతున్న అమర్నాథ్ గౌడిని తగలబెట్టి తనంట సూసైడ్ చేసుకున్నాడంట నేను ఎంఎస్సి సైకాలజీ చదివానండి ఒక వ్యక్తి సూసైడ్ చేసుకున్న వ్యక్తి పాయిజన్ తీసుకుంటాడేమో హ్యాంగ్ చేసుకుంటాడేమో పసిబిడ్డ ఎప్పుడూ కాల్చుకోడండి అక్కకి జరిగిన అవమానానికి ఒక బిడ్డ తగలబడిపోతే ఆ బిడ్డని సూసైడ్ కేసు అని చెప్పి కొట్టి పక్కన పడేసిన ఇలాంటి నీచులని బయటికి రావాలి లాగాలి అంటే బీసీ మహిళ బయటికి రావాల్సిందే ఒక తల్లికే చెప్పుకుంటారు బిడ్డలు తన కష్టాన్ని ఈరోజు బీసీ మహిళ వచ్చింది కాబట్టి అక్కడక్కడ బాధపడుతున్నటువంటి బీసీలు ఎంతోమంది స్వర్ణకారులు ఉంటారండి మన వెంటి మీద వేసుకునే ప్రతి బంగారానికి వాళ్లే కారణం యాభై ఏళ్ళకి వాళ్ళకి పొగతో కూడినటువంటి దగ్గు విపరీతంగా వచ్చేస్తుంది మోకాళ్ళ నెప్పులు వచ్చేస్తేట కూర్చున్న చోట కదలలేక యాభై ఏళ్ళకి పెన్షన్ ఇవ్వండి మాకు అని అడిగితే మా గురించి మాట్లాడే నాయకుడు నాయకురాళ్ళు మాకు ఉండాలమ్మా అని అడిగారు అటువంటి వాళ్ళ కోసం ఈరోజు బీసీలకి ప్రాధాన్యత కల్పించారు బాబు గారు ఈరోజు ఈ సీటు ఈవిడికే అన్నప్పుడు కాదు కూడదు అంటూ గుండెల్లో పెట్టుకున్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు గెలుపు మీదే పశ్చిమ గడ్డ ఎప్పుడు ఎప్పుడు తెలుగుదేశం అడ్డ వీటన్నిటికంటే మించి కోనుగుడి నాని అన్న ఎవరొచ్చినా ఒకేలాగా స్వాగతించేంత గొప్ప సహృదయుడు అటువంటి వ్యక్తిని ఈరోజు కావలిగా పెట్టారు గుంటూరు పశ్చిమానికి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఒక వ్యక్తి నడిచొస్తుంటే అవతల వ్యక్తి ఎవరా అని తెలుసుకోవాలని ఉంటది అంటే వైసీపీ ఎంపీ మరేమో నాకింతవరకు ఎప్పుడు కనపడలా నా వల్ల కాదు సార్ ఆయన్ని తట్టుకోలేను ఆయన్ని తట్టుకోలేను ముందు బెటర్ సార్ అన్నవసరంగా గలాట చేశారు అనే పరిస్థితికి ఈరోజు వైసీపీ వాళ్ళు తలదించుకునే పరిస్థితి అండి నేను ఎప్పుడు అడుగుతా వైసీపీ ఎంపీ ఎవరు అని పేరు అనౌన్స్ చేశారు కదండి అని అవునా ఎక్కడ కనపడరండి ఫ్లెక్సీల్లో కానీ వాయిస్ లో కానీ ఎక్కడా వినపడదు ఏంటి అంటే నా కొద్దని ఆయన చెప్తూనే ఉన్నారండి పాపం తప్పక ప్రకటించాల్సి వచ్చింది మార్పులు చెర్పులు నామినేషన్ ముందు చాలా జరుగుతాయని అభ్యర్థిని బట్టి తట్టుకోలేక పక్కకు వెళ్ళిపోయే వాళ్ళు లెక్కల్లో క్యూ పద్ధతి పాటిస్తున్నారు వినపడుతున్నా బాగా సైబరాబాద్లో లో మొక్క మన బాబు గారు వేసిన మొక్క పక్క పార్టీలో మహావృక్షమయ్యింది మళ్ళీ టీడీపీనికి ఎదురుగా నిలబడే ధైర్యం చేయబోతుంది వీటన్నిటికంటే మించి వీటన్నిటికంటే మించి ఆమెని గద్ద దించాలంటే మన ఓటు విలువైన ఓటు వేయాల్సిందే ఓటు వేసేటప్పుడు మీరు అభ్యర్థుల ఎంపిక ఇక్కడ చెరగని ముద్ర సైకిల్ ఎలాగో ఉంది కాబట్టి మార్పులు చేర్పులు ఏమీ లేవు ఎంపీకి అదే ఎమ్మెల్యేకి అదే మర్చిపోవాల్సిన పని లేదు ఇంకొక ముద్ర ఇంకొక ముద్ర చెప్పాల్సిన అవసరం లేదు కానీ మీరు ఓటు వేసేటప్పుడు మీ పరిసర ప్రాంతాల్లో ఉండే వాళ్ళని కూడా మీరే స్వయంగా తీసుకుని వెళ్ళి ఓటు వేయించండి ఓటు వేసే రోజు మంచినీళ్ళు మజ్జిగ ప్యాకెట్లు ఇవన్నీ దగ్గర పెట్టుకొని సహృదయంతో చూడండి అయ్యా ఒక వ్యక్తి వచ్చి రాష్ట్రాన్ని రావణ కాష్టనం చేశాడు అమరావతి బాగుపడాలి పంటలు బాగుపడాలంటే పోలవరం పూర్తవ్వాలి బిడ్డలకి ఉద్యోగాలు లేక అల్లాడిపోతున్నారయ్యా ఒక్కసారి దృష్టి పెట్టుకోండి అన్యాయంగా ఒక వ్యక్తిని యాభై రెండు రోజులు జైల్లో వేయించారు ఒక ఆడబిడ్డ ఒక ముఖ్యమంత్రి గారి కూతురు ముఖ్యమంత్రి భార్యని ఈ రోజు అవమానపరిచారు ఇవన్నీ దృష్టి పెట్టుకోండి అని మీ రెండు చేతులతో వాళ్ళ చేతులు పట్టుకోండి తల్లి ఇది నేను మనస్ఫూర్తిగా చేస్తున్న విన్నపం ఎందుకంటే ప్రాణాలకు తెగించి మీరు ఏమి యుద్ధం చేయక్కర్లా మీ ఓటు వేస్తూ ఓటు వేసే వాళ్ళ చేతులు పట్టుకొని మీరు మీ విలువని రెండింతలు కాదు పదింతలు తగ్గించుకోండి ఏ మా నాయకుడు చూశారు కదా ఇరవై నాలుగు సీట్లకి పరిమితం అయ్యి మూడు సీట్లు త్యాగం చేసి ఇరవై ఒక్క సీట్లలో తన స్థాయిని తెలుగుదేశం వాళ్ళ గుండెల్లో నిలుపుకున్నాడు ఈరోజు మీరు మీ స్థాయిని పదింతలు తగ్గి వాళ్ళ రెండు చేతులు పట్టుకొని మీరే స్వయంగా వాళ్ళని బూతుల్లోకి తీసుకెళ్ళి ఓటు వేయించాలి ఇకపోతే బూతులో కూర్చునే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఎవరో ఒకరు ఏదో సున్నాకి పడిపోతారండి అందరూ పడిపోయే వాళ్ళైతే మా పవన్ కళ్యాణ్ గారు కూడా పడిపోయి ఉండాలిగా మేము కూడా పడిపోయి ఉండాలి కదా అందరూ పడరండి ఒకళ్ళు ఒకళ్ళు రాష్ట్ర విస్తృత స్థాయి ప్రయోజనాల కోసం మరొకరు ఆయన సిద్ధాంతాలు ఆదేశాల కోసం పనిచేసే వాళ్ళం అండి సో బూత్లో కూర్చునే వాళ్ళు కూడా ప్రతిసారి మీరు బాబుగారు పడ్డ కష్టాన్ని భువనేశ్వరం ఎదుర్కొన్న అవమానాన్ని అమరావతి ఆడబిడ్డలు ఎదుర్కొన్నటువంటి కన్నీటి పర్యంతమైన బాధని మరొక్కసారి గుర్తు చేయండి ఎందుకంటే బూత్లో కూర్చున్న వాళ్ళే ప్రాధాన్యత కల్పిస్తారు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ కూడా లొంగిపోతే అమ్ముడుపోతే ఇక రాష్ట్రం మళ్ళీ మరొక్కసారి మనం చూడలేమండి సో ప్రతి ఒక్కరూ మీరు చేయాల్సిన పని బూత్లో కూర్చునే వాళ్ళకి కానీ ఇక మీరే సైన్యంగా తిరగబడండి ఈ నామినేషన్ వేసిన మరుసటి రోజు నుంచి ఎలక్షన్ జరిగే చివరి వరకు మీ పసుపు సైన్యం అంటే ఎలా ఉంటుందో పశ్చిమంలో ఆడబిడ్డలు అడుగడుగునా కనపడాలి ప్రతి బూత్లో కనపడాలి ఎవరు పిలవాల్సిన పని లేదు ఇది దేవుడు కళ్యాణం మళ్ళొక్కసారి వారిద్దరూ వారిద్దరూ సతీ సమేతంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారా లేదా సమర్పించాల్సిందే తిరుపతి నుంచి స్వామివారిని వేడుకొని వస్తున్న భువనేశ్వరమ్మని అవమానించిన రోజాన్ని గాల్లో ఎగరేసే ఎగరేసే డిపాజిట్లు కూడా లేని పరిస్థితి వస్తుందండి ఇక్కడ చిలకరూడుపేట చిలక ఏం చేసింది అంటే అక్కడ ఉప్పాడ గద్వాల పోచంపల్లి బనారసు అన్ని చీరల్లో ఫ్లెక్సీలే ఫ్లెక్సీలు మరి మా గుంటూరు వచ్చి ఏం చేసిందంటే అబ్బబ్బా మీ ఊర్లో ఏం చేసిందో మా ఊర్లో కూడా అదే చేసిందయ్యా పండక్కి ముందే దించారు బ్యానర్ని క్రిస్మస్ పండకి పెద్ద ఫ్లెక్సీ అదిరిపోయే చీరలు బెనారస్లు లేకపోతే అవన్నీ ఫోటోలు తీసుకొని ఆడబిడ్డలు ఈ నెట్వర్క్ బాగుంది ఈ చీరలు బౌండరింగ్ బాగుంది అంటూ దారి పొడుగున అవేనండి ఏం చేశావమ్మా చిలక అంటే అక్కడి నుంచి ఎగిరి ఇక్కడికి రాలే ఆ ఓట్లు ఈ ఓట్లు చేల్చడానికి ఇవన్నీ పసుపుతో కూడుకున్న ఓట్లు కోసిన గడ మా నుంచి పసుపు రక్తమే వస్తుందన్న పసుపు సైన్యం ఈ సైన్యానికి చిలక చిలక పలుకులు ఇక చల్లక ఏం చెయ్యాలో అర్థం కాక ఎంపీ గాల్లో ఎగిరి వెళ్ళిపోయి ఎమ్మెల్యేని ఎంపీగా మారుద్దామా ఇక్కడ నుంచునే ధైర్యం మేము సార్ గట్టిగా గాలి వీచినప్పుడు కూడా వీళ్ళు నిలబడ్డారు ఇక మనం తట్టుకోలేము గుంటూరు పచ్చి పశ్చిమం అంటే సునామీ సునామీని తట్టుకోగలరా ఇక్కడ సైన్యం అమరావతి ఆడబిడ్డలు ఇక్కడ గుంటూరు పశ్చిమంలో మరొక్కసారి ఆడబిడ్డలు తిరగబడబోతున్నారు బూతుల్లో బయట నుంచునే వాడు ఎవరు మొత్తం మేమే సార్ అని ఉండాలి ప్రతి బూతు చెక్ చేస్తాను ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎంతమంది రెండు చేతులు బిగించి బూతులు బయట నుంచుంటారో చేతులు ఎంతండి నాయనో ఎందుకంటే అమ్మా ఈసారి భయంకరమైన దాడులు చేయబోతున్నారు అని విశ్వసనీయ వర్గాల సమాచారం అన్నిటికీ నిలబడాల్సింది మీరే బాబు గారిని నిలబెట్టాల్సింది మీరే నారా చంద్రబాబు నాయుడు అనే నేను అనే ప్రమాణ స్వీకారం కోసం పసుపు సైన్యం పసుపు చీరలు కట్టి బూతులు బయట నుంచుంటే వారు వన్ సైడే కదా ఖచ్చితంగా బూతుల్లో బూతులు బయట మీరే నిలబడాలి ప్రతి బూతు చెక్ చేస్తాను మీ మీద అయితే ఏ కేసులు లేవు మగవాళ్ళ మీద అయితే కొత్తగా కేసులు వేసేస్తారు వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తారు పోయే పోయే మగవాడు నువ్వు ఆమె కదిలించావు గిల్లావు గిచ్చావు అని కేసేస్తారు అదే మనమే నుంచుంటే సార్ ఏంటి సార్ ఎస్ఐ గారు ఏంటి అలాగే చూస్తున్నారు తప్పు కదా అలా చూడొచ్చా అని మరొక్కసారి అంటారా లేదా ఆయన మీ వైపే చూస్తాడు ఇల్లు పసుపు చీరలు కట్టి అడ్డంగా నుంచున్నారు అని ఏంటి సార్ అలాగే చూస్తున్నారు సార్ ఏంటి సార్ తప్పు కదా అమ్మ మాకెందుకమ్మా తల్లి మీరేంటి తల్లి మా మీద పడుతున్నారు మేము వెళ్ళిపోతాం అంటూ పక్కకు వెళ్ళిపోతారు ఈసారి భయం అంటే ఎలాంటిదో పోలీస్ వారికి చూపించాల్సిందే పసుపు సైన్యం దిగుతున్నారు గుంటూరులో వారు వన్ సైడ్ అవుతుంది వెళ్ళే ప్రతి ఒక్కరి పట్టుకోండి ఏ మాత్రం తప్పలేదు అవతల ఊరికే గెలవలా దారి పొడిగిన నడినెట్ మీద చేతులేసి మూర్తులు పెట్టి ఎన్నెన్ని చేశాడో చూసాం కదా దరిద్రానికి ఆ టైంలో కరోనా రాల కరోనా వచ్చింటే రానిచ్చుండే వాళ్ళం కాదు కరోనా కంటే ముందుగా వచ్చాడు ఈయనకంటే కరోనానే బెటరు కొంతమందినే తీసుకెళ్ళింది వచ్చి మొత్తాన్ని సతేశాడు సో ఖచ్చితంగా ఈసారి పసుపు సైన్యం బూతుల ముందు నుంచోవాలి ఎవరెవరు బూతుల ముందు నుంచి ఉంటారో ఒకసారి ఇలాంటి వేదిక పెడితే మనం ఎలా ట్రైనింగ్ అవ్వాలో నేను మీకు ముందుగానే చెప్తానమ్మా దయచేసి ఈసారి మహిళల ప్రాధాన్యత ఉండాలి ఎన్టీ రామారావు గారు రుణం తీర్చుకోవడానికి ఆ తల్లి మీద పడ్డ నిందని అవమానాన్ని చెరపడానికి పసుపు సైన్యం పసుపు ఆడబిడ్డలే ముందుకు రావాలి మహిళలకి ఆస్తి హక్కులు ఇచ్చారు మహిళ యూనివర్సిటీ కట్టారు చట్ట సభల్లో మహిళలు ఉండాలి అంటూ లేచింది నిద్ర లేచింది మహిళ లోకం దింది పురుషు ప్రపంచం అంటూ పురుషుల్ని పక్కన పెట్టి రెండు అంటూ ఈరోజు ఆప్యాయంగా ఆదుకున్న అన్నకి రుణం తీర్చుకునే చెల్లెమ్మలు మీరందరూ ఖచ్చితంగా ఈ సాయన్యంలో మీరు ముందుగా నిలబడాలి మీకే అవసరమైన ఆపద్ధర్మంగా నేను నిలబడతాను బీసీ మహిళ బీసీల కష్టాలు తెలుసుకోవడాని కోసం ఈసారి ఆ బిడ్డకి ప్రాధాన్యత కల్పిస్తూ బాబుగారు తీసుకురావడం జరిగింది ఆ మేడం మాధవి గారిని గల్ల మాధవి గారిని ఆశీర్వదించి మీరందరూ ఎవరొచ్చినా గట్టిగా గుండెలకి హద్దుకుంటారు అంటే బాబు గారి మాటని గౌరవించినట్టు అది అందరికీ తెలుసమ్మా సో మరొక్కసారి భారీ మెజారిటీతో గళ్ళ మాధవ్ గారిని గెలిపించి తమసారి చంద్రశేఖర్ గారంటే ఇక వారు వన్ సైడే అవతల అభ్యర్థి ఎవరో తెలుసుకోవాలన్న తపన ఎక్కువైపోతుంది నాకు నామినేషన్ వేసేటప్పుడు తెలుస్తుందేమో చూద్దాం అప్పటికన్నా బయటకు వస్తాడా అసలు నామినేషన్ వెయ్యడా చూద్దాం ఆయన కూడా భారీ మెజారిటీతో గెలిపించి ఎప్పుడు గుంటూరు పశ్చిమ తెలుగుదేశం గడ్డ మా అడ్డ అని మరొక్కసారి నిరూపించుకోవాలని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు విలువైన ఓటులు వేసే